హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. ఇది రోజు కుక్క laddu తిన్నారంటే హెల్దీగా ఉంటారండి. చాలామందికి ఈ రోజుల్లో జుట్టు సమస్య ఎక్కువగా రాలుతూ ఉంటుంది కదా, అలాంటి వారికి చక్కగా ఇది రోజుకు ఒక laddu చేసుకుని ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే హెల్దీగా ఉంటారు. అండ్ జుట్టు రాలటం కూడా చాలా వరకు రికవర్ అవుతుందన్నమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక కళాయి తీసుకుని అందులోనికి ఒక గిన్నెడు నువ్వులైతే ఇలా వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకుంటున్న నువ్వులు తెల్లటి నువ్వులు అన్నమాట. ఈ తెల్లటి నువ్వుల ప్లేస్లో కావాలి అంటే నల్లగా ఉన్న నువ్వులు కూడా తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీటిని నేను ముందుగా అయితే శుభ్రంగా నీట్గా వాష్ చేసి ఆ తర్వాత దీనిలో ఉన్న రాళ్ళన్నీ తీసేసుకుని ఆ తర్వాత చక్కగా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో మంచిగా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీనిలో హీట్ అంతా తగ్గిపోవటానికి మరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీనిలో హీట్ అంతా తగ్గిపోయేలోపు ఇలానే చక్కగా గాలికి ఈ విధంగా ఆరబెట్టేసేసుకుని అదే ప్యాన్లోనికి ఒక చిన్న వెండి కొబ్బరిని అయితే చిన్న ముక్కలాగా ఈ విధంగా కట్ చేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే దీని ప్లేస్లో మనకి స్టోర్లో కొబ్బరి పొడి అని అడిగితే ఇస్తారు కదండి, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంట్లో ఉంది కాబట్టి ఈ విధంగా మంచిగా డ్రై రోస్ట్ చేసుకుని ఈ విధంగా అయితే చక్కగా వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోనికి కొబ్బరిని వేసుకుని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా డ్రై రోస్ట్ చేసేటప్పుడు దీనిలోకి 2-3 ఇలాచీలను కూడా వేసి డ్రై రోస్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే దీనిలో హీట్ కూడా తగ్గిందండి నువ్వుల్లోనూ. ఇవన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ జార్లోకి, ఇది మరీ అంత మెత్తగా కాకుండా ఇక్కడ నేను చూపించే విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చక్కగా ఈ విధంగా కొంచెం బరకగా మిక్స్ చేసుకున్నట్లయితే ఈ laddu తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ ఉంటే ఆ నువ్వులు అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఇది నేను ఒక గిన్నెలోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం అలానే ఉంచేసాను అనమాట. ఇలానే ఉంచేసి ఇందులోనికి ఒక ముప్పావు కప్పు దాకా బెల్లాన్ని అయితే వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఓన్లీ ఉత్త బెల్లంగానే ఉన్నప్పుడు మిక్సీ చేసుకుంటే ఏంటంటే కొంచెం అంటుకుపోతున్నట్లు వస్తుందన్నమాట. అలా కాకుండా కొంచెం నువ్వుల పొడిని ఇదే విధంగా ఉంచేసేసి చక్కగా మెత్తగా మిక్స్ చేసినట్లయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఇదంతా ఈ నువ్వుల పిండిలోకి కలిపేసేసేసుకోవాలి. చక్కగా మనకి నచ్చిన సైజులో చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఇలా నువ్వుల లడ్డూని చుట్టేసేసుకుని చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకున్నామంటే హ్యాపీగా 1 మంత్ తినొచ్చండి. పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. అది కూడా పాకంతో పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓన్లీ ఒక 10 నిమిషాలు కేటాయించేసామంటే చక్కగా ఎన్నైనా లడ్డూలు చేసేసుకోవచ్చండి. అండ్ ఇక్కడ హెల్దీగా హ్యాపీగా రోజుకొకటి తిన్నారంటే గుండెకి జబ్బులు కూడా రావు. జుట్టు రాలుతున్న వారికి కూడా మంచిగా ఇలా ఒక laddu తిన్నారంటే జుట్టు సమస్యలు కూడా పోతాయి అన్నమాట.
మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. Thank you for watching. Have a nice day.